లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమానికి సంఘీభావ కార్యక్రమంగా మంగళవారం రామగుండం పట్టణంలో మాదిగ ఐక్యవేదిక ద్వారా రథయాత్రను ప్రారంభించారు. మందకృష్ణ మాదిగ కళాకారులను భాగస్వాములను చేస్తూ వర్గీకరణ ఉద్యమానికి లక్ష్మ డప్పుల వెయ్యి గొంతులతో ఊపిరిలు పోయాలని, ఫిబ్రవరి 7న జరిగే ఎస్సీ వర్గీకరణకై 1000 గొంతుకలు లక్ష డబ్బులతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ రామగుండం పట్టణంలో మాదిగ ఐక్యవేదిక ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి డప్పు చప్పుళ్లతో, ఆటపాటలతో జై భీం, జై మాదిగ, సామాజిక న్యాయం కావాలని, ఉపకులాలకు వర్గీకరణ ఫలాలు అందాలని అంబేద్కర్ సూచించిన మార్గదర్శకాలను జనాభా ప్రాతిపదికన ఎస్సీలలోని అన్ని కులాలకు రిజర్వేషన్లు అందాలనే ఉద్దేశంతో కార్యక్రమం జోరుగా సాగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్లో లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు కార్యక్రమంలో ప్రతి మాదిగ ఒక డప్పు తీసుకుని సభకు తరలి రావాలని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ వర్గీకరణకు అనుకూలమని తెలపడం జరిగిందని, ఎన్నో ఏండ్ల పోరాటం ఫలించే వేళ ప్రతి ఒక్క మాదిగ, మాదిగ ఉపకులాల సోదర సోదరీమణులందరూ పెద్ద ఎత్తున ప్రతి గ్రామం నుండి, ప్రతి గడప నుండి తరలి రావాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో వడ్డపల్లి సురేష్, మానుమండ్ల రమేష్, ముషిపాక సంతోష్, కుక్క గంగాప్రసాద్, కొండలరావు, ఆరుముల్ల సదానందం, కల్వల శ్రీనివాస్, ఇరికిల్ల శంకర్, ఆరేపల్లి క్రాంతికిరణ్, సుందిల్ల సదానందం, లంకదావరి సదానందం, వడ్డేపల్లి రమేష్, మాదిగ సోదరులు పాల్గొన్నారు.